అందరికీ నమస్కారం అన్న. ఇది కుంట మేకల సంత, ప్రకాశం జిల్లాలోనే పెద్ద మేకల సంత అనేది. తోకపల్లి విలేజ్, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేకల వీడియో, మేకపోతుల వీడియో వస్తుంటుంది. వ్యూవర్స్కి, కొత్త వాళ్ళకి, పాత వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు అన్న. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో చివరి దాకా చూడండి. మంచి మంచి మేకలు, మేకపోతులు వీడియో వస్తుంటుంది, చూడొచ్చు. బాగానే ఉండే ఇవన్నీ. మీ దగ్గర ఎటువంటి మేకలు, మేకపోతుల వీడియో ఉంటే కనపడుతుంది ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇదిగో మన బాబాయ్, ఇదిగో ఈయన మన దోస్తు. బాబాయ్, ఇటు తిరుగు బాబాయ్. ప్రతి గురువారం మంచి మంచి మేకలు, మేకపోతులు అమ్ముతుంటాడు. ఎన్ని మొత్తం మనవి?
12 మేకలు, 10 పిల్లలు.
12 మేకలు, 10 పిల్లలన్న. చూడొచ్చు, బాగానే ఉండే. ఎంత చెప్పినావు బాబాయ్ జత?
25,000 కొనుగోలు.
జత 25,000 కొన్నాడన్న ఆల్రెడీ. చూడొచ్చు, బాగానే ఉండే. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. వీడియో చివరి దాకా చూడండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఇంకొక సైజు మేకలు, మేకపోతులు చూపిస్తాం, చూడొచ్చు. ఏంది, ఎట్టుంది మార్కెట్ ఈరోజు?
గిరాకీనే ఉంది.
ఈ నెల అంతా ఎట్టనే ఉంటుంది?
ఈ నెల వచ్చే నెలంగా బాగానే ఉంటుంది.
ఈ నెల నుంచి తగ్గిన పెద్ద రేట్లు ఉంటాయి. వచ్చే నెల?
గిరాకీ.
వచ్చే నెల బాగా గిరాకు ఉంటుంది.
చాలా పెళ్ళిళ్ళు ఉంటాయి. చాలా పెళ్ళిళ్ళు ఉంటాయి. గిరాకీ. ఇప్పుడే కొనుక్కో.
ఇప్పుడే చాలా తగ్గింపు ఉంటుందంట. వచ్చే నెల చాలా రేట్లు ఉంటాయన్న, చూడొచ్చు.
మా రేట్లు మీరు
సబ్స్క్రైబర్లకి, వ్యూవర్స్కి, కొత్త వాళ్ళకి, పాత వాళ్ళకి ఆషాఢ మాసం శుభాకాంక్షలు అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇక మన బాబాయ్ వాళ్ళు. ఇగో మా అన్నోళ్ళు అన్న, ముగ్గురు మన దోస్తులు. చెప్పను, ఇదో మన అన్న మంచి ఫేమస్ అన్న, కుంట గొర్రెల మేకల సంతలోనే ఇది వీళ్ళంతా. ఇది చెప్పనా?
ఈ సంతలో అన్ని రకాల జీవాలు దొరుకుతాయి. పొదాలు, మేకలు, పిల్లలు, అన్ని పొట్టేళ్ళు, అన్ని జీవాలు దొరుకుతాయి. రేటు కూడా తక్కువగా ఉంటుంది. మార్కెట్లో అన్ని ఏరియాల జీవాలు ఇక్కడికి వస్తాయి. అంతే. అది మ్యాటర్.
రేట్లు ఎట్లా ఉంటాయి?
ఈ నెల ఆషాఢం ఫుల్ డౌన్ ఉంటాయి రేట్లు. ఆషాఢ మాసం.
కొనుక్కునే వాళ్ళు కొనొచ్చు.
కొనుక్కునే వాళ్ళు కమ్మంగా కొనుక్కోవచ్చు. మంచి డౌన్లో ఉంటాయి ఇప్పుడు మార్కెట్. వచ్చి కొనుక్కోండి.
14,000 రూపాయల జీవాలు 11,000కు.
జతకి 2,000, 3,000 తక్కువ వస్తుంది ఇప్పుడు. అమ్మేటోళ్ళు అమ్ముతూ కొంటారు.
అంత మన దోస్తులన్న మంచి మంచి జీవాలు, మేకలు, మేకపోతులు కొంటుంటారు. చూడొచ్చు, అన్న మాటలు మంచి మంచి బాగుంటాయి అన్న. దొంగ సైజ్ అన్న మేకలు, పెద్ద సైజు మేకలు, మంచి కలర్ల మేకలు ఇవి చూడొచ్చు, బాగుంటాయి. పిల్లలు కూడా ఉన్నాయి వీటికి. మంచి మంచి రేట్లు ఉంటాయి.
ఒంగోలు జిల్లాలో మేకల సంత మంచి ఫేమస్ అన్న. మేకలు, కలర్ల మేకలు, చుక్కల మేకలు, మంచి మంచి మేకలు వస్తుంటాయి. ఇక ఇవన్నీ ఇవే. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు ఫైనల్ రేట్లు ఉంటాయి. ఏంది? చూడొచ్చన్న, మేకలు, మేకపోతులు మంచి మంచి రేట్లు ఉంటాయి. మేకపోతు పిల్లలు ఇవి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఈ కలర్లు అన్న చుక్కల మేకలు అంటారు. చుక్కల మేకలు మంచి డిమాండ్ అన్న, రేట్లు ఉంటాయి, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు. ఈ కుంట మేకల సంత అన్న, మేకలు మేకపోతులు ఎక్కువ వచ్చినాయి ఈ వారం. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఇగో చుక్కల మేకలన్న, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఇగో బాగానే ఉన్నాయి ఇవి. ఒకసారి విజిట్ చేయండి. ఏ ఊరు మంది తమ్ముడు? ఏ ఊరు మంది? పుల్లల చెరువు వాస్తవులు. కుంట గొర్రెల మేకల సంతకి తీసుకొచ్చారన్న. మంచి కలర్ల మేకలు ఇవి, చుక్కల మేకలు అంటారు. మంచి ఎన్ని ఉన్నాయి మొత్తం?
40.
40 మేకలు, పిల్లలు?
15.
15 పిల్లలన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. సూటి కూడా ఉన్నాయిగా ఇట్లలో?
సూటి
ఉంటాయి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. మంచి మంచి బేరాలు కూడా సాగుతున్నాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఈ కుంట గొర్రెల మేకల సంతలో చుక్కల మేకలు, పొడ మేకలు అంటారు వీటిని. మంచి రేట్లు అన్న, మంచి డిమాండ్ కలిగినవి. జత ఎంత చెబుతారు?
జత 45,000.
జత 45,000 అన్న. ఇవి ఆ రేటు ఉంటాయి ఖచ్చితంగా. చుక్కల మేకలు, చుక్కల గొర్రెలు మంచి రేట్లు ఉంటాయన్న.
మొత్తం సూళ్ళు మేకలు. ఇంకొక నెలకి ఇంతి మేకలు.
ఆల్రెడీ సూటి ఉన్నాయన్న వీటిలలో. 1 month time, delivery time. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేటు కదా, బేరాలు సాగుతున్నాయి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. చూడొచ్చన్న, మేకపోతు పిల్లలు బాగానే ఉన్నాయి. ఇగో చాలా తక్కువ తక్కువ రేట్లు ఉంటాయి కుంట గొర్రెల మేకల సంతలో. ఏమన్నా బాగున్నా పెద్దనా?
చూడొచ్చు అన్న, ఎన్ని మేకపోతు పిల్లలు బాగానే ఉంటాయి, మంచి మంచి రేట్లు ఉంటాయి. జత 12,000 అన్న, కేవలం 12,000 మాత్రమే. మంచి మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. మంచి మంచి బేరాలు కూడా జరుగుతున్నాయి. కుంట గొర్రెల మేకల సంతలో మంచి ఫేమస్ అన్న. ఇవి ఎంత చెప్పినావు?
చూసుకోయా, పోతులే.
కాదులే, ఊరికే చెప్పు.
ఏయ్.
ఎంత చెప్తున్నావు రేటు ఇవి?
అయ్యా, అవి 11,000 చెప్పిన మూడు.
మూడు 11,000?
మూడు 11,000.
మరక పిల్లలా, పోతు పిల్లలా?
పోతులు, పోతులు.
పోతు పిల్లలు. ఇవి ఎట్లా, ఇవి జత?
ఈ జత 10,000 చెప్తున్నా.
ఇవి జత 10,000. చూడొచ్చు, బాగానే ఉన్నాయి, చాలా తగ్గింపు ఉంటాయి రేట్లు. మంచి మంచి రేట్లు ఉంటాయి అన్న, బాగానే ఉన్నాయి.
జత 10,000. ఒక్కొక్కటి 5,000.
ఒక్కొక్కటి 5,000, జత 10,000. ఇవి బాగానే ఉన్నాయి. ఇవి కూడా ఇవే. ఒకసారి విజిట్ చేయండి.
ఈ మూడు వచ్చేసి 11,000.
చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. మంచి మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి, ఇంకో సైజ్ అన్న మేకలు, మంచి మంచి మేకలు వచ్చినాయి ఈ వారం. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఇక పిల్లలు కూడా ఉన్నాయి, మరక పిల్లలు ఇవి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. తోకపల్లి విలేజ్, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. ప్రకాశం జిల్లాలోనే మేకల సంత, biggest market in goat market, ప్రకాశం జిల్లా. Low price market in goat market అన్న ఇది. చూడొచ్చు, బాగానే ఉంది. చూడొచ్చు, బాగానే ఉన్నాయి మేకలు. ఇంకో సైజు మేకలు చూపిస్తాను చూడండి. మన ఏమి ఉన్నాయి మేకలు?
ఉన్నాయి. 40.
40 మేకలు. పిల్లలు ఎంత చెప్పారు అన్న జత?
ఇదిగోన్న గొర్రెలు బాగానే ఉన్నాయి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మొత్తం 50 గొర్రెలన్నా. జత 28,000 చెప్పారు. ఆల్రెడీ బేరాలు కూడా సాగుతున్నాయి. ఇక మంచి మంచి బేరాలు సాగుతున్నాయి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇగో బేరాలు సాగుతున్నాయి, మంచి మంచి గొర్రెలు వచ్చినాయి, చూడొచ్చు, మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. ఒకసారి విజిట్ చేయండి.
23,000 చెప్పేది.
ఏమయ్యా నువ్వా? చూడొచ్చు అన్న, బాగానే ఉన్నాయి. ఇగో మనం బేరాలు సాగుతున్నాయి. మేకలు ఎన్ని ఉన్నాయి మొత్తం ఉన్నాయి?
26.
26 మేకలు. పిల్లలు?
పిల్లలు మూడు.
మూడు పిల్లలు. సూటి ఉన్నాయి? సూటి మేకలు కూడా ఉన్నాయి. ఎంత చెప్పి జత?
28,000.
జత 28,000 చెప్తారన్న. ఇది చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. చుక్కల మేకలు మంచి మంచి రేట్లు ఉంటాయి ఇవన్నీ. అవి అడుగుతురా?
సన్న పిల్లలు.
ఇగో ఇంకో సైజ్ అన్న మేకపోతులు. ఈ వారం చాలా తక్కువ వచ్చినాయి మేకపోతులు, రెండు కట్టలు మాత్రమే వచ్చినాయి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. బేరాలు మేకపోతులు తక్కువ వచ్చినాయి కానీ. ఎన్ని ఉన్నాయి మన మొత్తం మేకపోతులు?
ఇయ్యా 34.
34 మేకపోతులు. ఎంత చెబుతారు జత?
జత 17,000 చెప్తున్నా.
జత 17,000. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్నవి. జత 17,000.
మంచి మంచి రేట్లు ఉంటాయి. ఏ ఊరు తమ్ముడు?
సిద్ధకూర తాండా.
సిద్ధకూర తాండా, తాండా వాస్తవులు. ఈ కుంట గొర్రెల మేకల సంతకి మేకపోతులు తీసుకొస్తుంటారు అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. వాళ్ళు ఎంత అడుగుతారు ఫైనల్ రేట్లు?
16 అడుగుతారు.
16 అడుగుతారా? చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఈ వారం మేకపోతులు చాలా తక్కువ వచ్చినాయి. మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. ఏం బాగున్నావా?
ఏ ఊరు తమ్ముడు?
రాయంపల్లి. రాయంపల్లి. మీది ఎవరు? ఎన్ని ఉన్నాయి మేకపోతులు మనవి?
16 అడుగుతున్నా.
25 మేకపోతులు అన్న, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మన అన్న వాళ్ళు తీసుకొచ్చారు.
16 అడుగుతున్నారు.
మంచి మంచి మేకపోతులు వస్తుంటాయి కుంట గొర్రెల మేకల సంతకి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఈ వారం చాలా తక్కువ వచ్చినాయన్న మేకపోతులు. ఇగో ఇవన్నీ, ఇగో ఈ మరక పిల్లలు. ఈ మరక పిల్లలా? ఇవి చూడొచ్చు, మరక పిల్లలు మన బాబాయ్ వాళ్ళు తీసుకొచ్చింది. ఇగో ఇదంతా కుంట గొర్రెల మేకల సంత ప్రతి గురువారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 దాకా సాగుతుంది. ప్రకాశం జిల్లాలో మేకపోతులు, మేకలు మంచి మార్కెట్ అనేది చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇక బేరాలు సాగుతున్నాయి. మరక పిల్లలు ఎంత చెప్పారు బాబాయ్?
16,000 చెప్తున్నాను.
చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఇగో చూడొచ్చు.
మేము 12 చేస్తుంటే అన్నర.
చూడొచ్చు, జత 12,000 చెప్తారన్న. ఫైనల్ రేట్లు ఉంటాయి. ఆల్రెడీ 11,000 అడుగుతారు. మంచి మంచి రేట్లు ఉంటాయి, చూడొచ్చు.
12.5 వేసుకో బాబా. 12.5 చేసుకో.
ఇగో మేకపోతు పిల్లలన్న, జత 12,000 ఇవి. ఆల్రెడీ కొన్నారన్న. కొని ఇక్కడ చూడొచ్చు, బాగానే ఉండేవి. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇవన్నీ మేకపోతు పిల్లలన్న, ఆల్రెడీ కొన్నారన్న. జత 10,000కు, 10,200 అంట ఫైనల్. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి.
పిల్లలు ఉన్నాయి మొత్తం మనవి?
34.
34. ఎంత చెప్పారు?
రాయ్యా, బాకరేడి, మనిషి ఏడి? YouTube channel.
చూడొచ్చు అన్న, మంచి మంచి మేకపోతు పిల్లలు వచ్చినాయి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. జత 21,000 చెప్తున్నారు. ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదన్న. ప్రకాశం జిల్లాలోనే మేకల సంత, పెద్ద మార్కెట్ అన్న, గోట్ మార్కెట్ ఇన్ ప్రకాశం జిల్లా, పెద్దారవీడు మండలం, తోకపల్లి విలేజ్ దగ్గర ప్రతి గురువారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 దాకా జరుగుతుంది. మంచి మంచి మేకపోతులు ఈ వారం చాలా తక్కువ వచ్చినాయి మేకపోతులు. 18.5కు అడుగుతుర్రా ఫైనల్ రేటు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఒకసారి విజిట్ చేయండి, నేను చెప్పే రేటు ఫైనల్ రేట్లు ఉంటాయి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.